Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సప్త శనివారాల వ్రతంలో 7వ వారం అండి. ఆఖరి రోజు నా పూజ వ్లాగ్ అనమాట. కొంతమంది 8 వారాలు చేసుకుంటారు, అంటే 8వ వారం ఉద్యాపన పలుకుతారు. నేనైతే 7వ వారమే ఉద్యాపన ఇచ్చేసుకున్నాను అనమాట స్వామివారికి. అండ్ 7 వారాలు కూడా నిరాటంకంగా కంటిన్యూగా అయితే చేయగలిగాను. దానికి ఆ వినాయకుడు నాకు దయ కల్పించినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆ శనేశ్వర స్వామికి, వెంకటేశ్వరునికి కూడా నాకు అనుగ్రహించినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. అంతేకాదు, నేను ఏదైతే కోరిక కోరుకున్నానో అది కరెక్ట్గా 7వ వారమే నాకు ఫలితం అనేది చూపించిందనమాట. స్వామివారి నిదర్శనం అనేది నాకు కనపడింది. ముందు రోజైతే ఇలాగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నానమాట. ఒక దంపతులకు చీర, జాకెటు, తాంబూలం, అట్లాగే పంచ, కండువా అనేది బొట్టు పెట్టి తాంబూలంలా ఇవ్వాలనుకున్నాను. ఇలా దీపలక్ష్ముల్లో పసుపు కుంకుమ అయితే ఏర్పాటు చేసుకున్నాను. అండ్ పీఠం ఏర్పాటు చేసుకున్నాను. కావాల్సినవన్నీ ఇంకా ఇలా ఏర్పాటు చేసుకున్నాను అనమాట. అలాగే 7 ముత్తైదువులకి తాంబూలాల కింద అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను అనమాట ముందు రోజే. అంటే తర్వాత రోజుకి కొంచెం పని తేలికవుతుంది అని నా ఉద్దేశం అనమాట. ఇలాగ పీఠం పైన ఎర్ర జాకెట్ ముక్క ఒకటి అంచుతో ఉన్నది ఇలా ఏర్పాటు చేసుకున్నాను. పక్కన గాజు బౌల్లో లక్ష్మీదేవిని ఏర్పాటు చేసుకోవడానికి పెట్టుకున్నాను అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే తెల్లవారుజామునే ఇట్లాగా బియ్యం పోసుకుని తమలపాకులు పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలు వేసి స్వామివారిని స్థాపించుకున్నాను అనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని. వెనకాల గోల్డ్ కలర్లో కనబడుతుంది కదా, అదైతే నేను ఓన్గా చేసుకున్నానమాట, తయారు చేసుకున్నాను.
దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వకర్మోపహం దీపేన శోభతే సర్వం సౌఖ్యాదీప నమోస్తుతే.
ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది శంకుచక్ర నామాలతోటి.
శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం సుఖసంపదం శత్రుబుద్ధి వినాశం చ దీపజ్యోతిర్నమోస్తుతే.
ఇదిగోండి, ఇలా గాజు బౌల్లో లక్ష్మీదేవిని అయితే పెట్టుకున్నానమాట. నేను ఈ 7వ వారం అనేది మనకి ఏప్రిల్ 12న వచ్చిందనమాట, 2025.
శుక్లాం వరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే.
ఆ రోజు పౌర్ణమి ప్లస్ చిన్న హనుమాన్ జయంతి అని కూడా ఉందన్నమాట.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అందుకని చెప్పి నేను పక్కన ఆంజనేయ స్వామి వారి ఫోటో కూడా పెట్టుకుని
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ.
గారెలు మాల అయితే వేశానన్నమాట.
సుఖినో భవంతు సుఖినో. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఇంక ఇలా అన్నీ కలిసి వచ్చింది నా సప్త శనివారాల వ్రతం, అలాగే పౌర్ణమి, అలాగే హనుమాన్ జయంతి.
అగజాన పద్మార్కం గజానన మహర్నిశమనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మహే.
సో చాలా బాగా జరిగింది.
omnamovenkatesaya, omnamovenkatesaya, omnamovenkatesaya.
నాకైతే చాలా ఆనందం అనిపించింది. అంతేకాదు, స్వామివారి దయ, కృప, అనుగ్రహం, కరుణ అన్నీ నా మీద ఉన్నాయి అనిపించింది.
govinda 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 govinda. Srinivasa Venkataramana govinda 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 govinda.
ఏంటి అనేది మీకు నేను తర్వాత కూడా చెప్తాను.
బాంధవుల అనాథరక్షక govinda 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 govinda.
ఎందుకు అంటే నేను చెప్పాను కదా ఆల్రెడీ, నేను కోరిన కోరిక కరెక్ట్గా 7వ వారమే నాకు తీరిందనమాట.
చాలా ఆనందం అనిపించింది. అట్లాగే ఇక నేను మా వారు అయితే ఇలాగా పంచామృతాలతో అభిషేకం అయితే చేసుకున్నాము స్వామివారికి, లక్ష్మీదేవికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ మొత్తం స్టార్ట్ చేసి ఎప్పట్లాగే అన్నీ చదువుకున్నాను. వినాయకుని అష్టోత్తరం, శనేశ్వర అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం, ఆంజనేయ స్వామి అష్టోత్తరం, అలాగే హనుమాన్ చాలీసా, గోవిందనామాలు, సుప్రభాతం, 7 శనివారాల వ్రతం 3 వ్రత కథలు ఉంటాయి కదా అవి, ఇలా అన్నీ కంటిన్యూగా స్వామివారిని పూజించుకుంటూ మొత్తం అన్నీ చదువుకున్నానమాట. పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి మల్లెపూలతో అర్చిస్తే చాలా మంచిది. అది కూడా అనుకోకుండా చేయగలిగాను నేను. అలాగే హనుమాన్ జయంతి రోజు వడలమాల ఆంజనేయ స్వామికి సమర్పించుకున్న ఎంతో మంచిది, అది కూడా చేయగలిగాను. ఇవాళ చిన్న హనుమాన్ జయంతి అంటారట. ఇది ఏప్రిల్ 12, 2025 అని చెప్పాను కదా. సో మామూలు హనుమాన్ జయంతి అయితే నెక్స్ట్ మంత్ వస్తుంది.
ఓం గౌరీపుత్రాయ నమః, ఓం గణేశ్వరాయ నమః, ఓం స్కందాగ్రజాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం పూషాయ నమః, ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భచిద్దే నమః, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః, ఓం వాణీప్రదాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయ నమః, ఓం సర్వతనయాయ నమః, ఓం సర్వరీత్యాయ నమః, ఓం సర్వాత్మకాయ నమః, ఓం సృష్టికర్తాయ నమః, ఓం దేవనేకార్చితాయ నమః, ఓం శివాయ నమః, ఓం శుద్ధాయ నమః, ఓం బుద్ధిప్రదాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం బ్రహ్మచారిణే నమః, ఓం గజాననాయ నమః, ఓం ద్వైమాత్రాయ నమః, ఓం మునిస్తుత్యాయ నమః, ఓం భక్తవిఘ్న వినాశాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం చతుర్బాహవే నమః, ఓం చతురాత్మనే నమః, ఓం చతురాయ నమః, ఓం శక్తి సంయుతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, పద్మలయాయ నమః, ఓం పద్మాయ నమః, శుచే నమః, ఓం స్వాహాయ నమః, ఓం స్వదాయ నమః, ఓం సుధాయ నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్తే నమః, ఓం ఆదిత్యే నమః, దీప్తే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం ఆంజనేయాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం హనుమతే నమః, ఓం నూరుతాత్మజాయ నమః, ఓం తత్వజ్ఞానప్రదాయ నమః, ఓం సీతాదేవి ముద్రాప్రదాయకాయ నమః, ఓం అశోకవనికాక్షేత్రే నమః, ఓం సర్వమాయా విభంజనాయ నమః, ఓం సర్వబంధ విమోక్త్రే నమః, ఓం రక్షో విద్వాంసకారకాయ నమః, ఓం పరవిద్యా పరిహారాయ నమః. ఓం పరమంత్ర నిరాకర్తే నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. ఓం సర్వగ్రహ వినాశినే నమః. ఓం భీమసేన సహాయకృతే నమః. ఓం సర్వదుఃఖహరాయ నమః. సర్వలోకచారిణే నమః. ఓం మనోజవాయ నమః. ఓం పారిజాత ద్రుమూలస్థాయ నమః. ఓం సర్వమంత్రస్వరూపిణే నమః. ఓం సర్వతంత్రస్వరూపిణే నమః. ఓం సర్వయంత్రాత్మకాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం ప్రభువే నమః. ఓం బలసిద్ధికరాయ నమః. ఓం సర్వవిద్యా సంపత్ప్రాదకాయ నమః. ఓం కపీసేనానాయకాయ నమః. ఓం భవిష్యత్ చతురాననాయ నమః. ఓం కుమార బ్రహ్మచారిణే నమః. ఓం రత్నకుండల దీప్తిమతే నమః. ఓం సంచలద్వాల సన్నద్ధ లంబమాన శిఖోజ్వలాయ నమః. ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞాయ నమః. ఓం మహాబల పరాక్రమాయ నమః. ఓం కారాగృహ విమోక్త్రే నమః. ఓం శృంఖలాబంధ మోచకాయ నమః. ఓం సాగరోత్తరకాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం రామదూతాయ నమః. ఓం ప్రతాపవతే నమః. ఓం వానరాయ నమః.
లంకేశ్వర సబ్జగ జానై సహస్రయోజన పరబాను లేవు సాయి మధుర ఫల జాన ముద్రికా మెలిముఖ లాహి జలదిలాంగ యచనాహి దుర్గం కా జగతికే జేతే సుగమానుగ్రహ తుమ్హారే దేతే రామదువరే తుమర కువారే హోతనాగ్ని బిను పైసారే సబ సుకలహై తుమ్హరి శరణ.
ఇక లక్ష్మీ అష్టకం, కనకధార స్తోత్రం, అష్టలక్ష్మి స్తోత్రాలు, అలాగే శ్రీ దుర్గా ద్వాత్రింశ సన్నామావళి స్తోత్రం ఇవన్నీ చదువుకున్నానన్నమాట. అలాగే 7 రకాల పళ్ళు అయితే సమర్పించుకున్నాను. మామిడి పళ్ళు, జామకాయలు, బత్తాకాయ, యాపిలు, దానిమ్మకాయ, అరటిపళ్ళు, అలాగే నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, అన్నీ ఏడేడు పళ్ళు అనమాట సమర్పించుకున్నాను. అంటే తెల్ల ద్రాక్ష, నల్ల ద్రాక్ష మామూలుగా, మిగిలిన పళ్ళన్నీ ఏడేడు చొప్పున స్వామివారికి నివేదించుకున్నాను.
ఓం నమో వెంకటేశాయ, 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 ఓం నమో వెంకటేశాయ,
ఓం శనైశ్చరాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయినే నమః. ఓం శరణ్యాయ నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం సర్వేశాయ నమః. ఓం సౌమ్యాయ నమః. ఓం సురవంద్యాయ నమః. సుందరాయ నమః. ఓం గణాయ నమః. ఓం గణరూపాయ నమః. ఓం గణభరణధారిణే నమః. ఓం గణసార విలేపాయ నమః. ఓం ఖద్యోతాయ నమః.
ఇక అలాగే వడపప్పు, పానకం, చలివిడి అయితే సమర్పించుకున్నాను. అలాగే 7 ప్రసాదాల కింద గారెలు, బూరెలు, చక్కెర పొంగలి, పులిహోర, లడ్డూలు, బొబ్బట్లు, సేమియా పాయసం ఇవైతే స్వామివారికి నివేదించుకున్నానన్నమాట. 7 ప్రసాదాలు అయితే మనం సమర్పించుకోవాలి. అలాగే 7 పళ్ళు, అలాగే 7 రకాల పువ్వులతో స్వామివారికి పూజ అయితే చేశానన్నమాట. చామంతులు, గులాబీలు, మందారాలు, మల్లెపూలు, పింక్ పూలు అంటారు కదా అవి, సన్నజాజులు, కనకాంబరాలు, వీటితో అయితే స్వామివారికి 7 రకాల పూలతో అయితే పూజ చేసుకున్నాను. అలాగే తులసిమాల స్వామివారికి అర్పించుకున్నాను. అలాగే 7 పిండి ప్రమిదలు, అది కామన్ కదా మనకి. చూసారు కదా వెనక బ్యాక్గ్రౌండ్ అయితే అట్లా సెట్ చేసుకున్నాను అనమాట. బ్యాక్ డ్రాప్ అరిటాకులతో ఉండే బ్యాక్ డ్రాప్ పెట్టి దాని వెనకాల మళ్ళీ నేను తయారు చేసింది అయితే అట్లా పెట్టుకున్నాను అనమాట. ఇక తాంబూలాలకైతే రెడీగా ఉంచుకున్నాను అనమాట వచ్చిన వాళ్ళకి పెట్టడానికి. ఇట్లాగా పసుపు, కుంకుమ, గాజులు, తాంబూలం, అరటిపళ్ళు, వక్కపొడి, అలాగే జాకెట్ ముక్క, ఇంకా శనగలు ఒక బౌల్లో అయితే రెడీగా ఉంచుకున్నానమాట.
ఓం వెంకటేశ్వరాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః, ఓం అనామయాయ నమః, ఓం అమృతాంసాయ నమః, ఓం జగద్వంద్యాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం శాశ్వతాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం శేషాద్రి నిలయాయ నమః, ఓం దేవాయ నమః. ఓం
లేదు అని వరమిచ్చెను. శౌనకాది మహామునులంతా సూతుడు చెప్పింది విని చాలా ఆనందించి ఈ సప్తశనివార వ్రతం ఆచరించి శ్రీనివాసుని అనుగ్రహం పొందిన వారెవరైనా ఉంటే వారి కథను వినిపించుమని అతనిని అడిగారు. సూతుడు చెప్పడం ఆరంభించాడు. మూడవ కథ దేవత.
సో ఈ పూజ చేయడానికి వినాయకుడి అనుగ్రహం, శనేశ్వరుని అనుగ్రహం, అలాగే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, దేవతల అనుగ్రహంతో పాటు మా వారు, అమ్మ కూడా నాకు బాగా సహకరించబట్టే నేను 7 వారాల నుంచి చేసుకోగలుగుతున్నానన్నమాట. నీరసంగా ఉన్నా సరే ప్రసాదాలు అన్నీ అమ్మ వండి పెట్టడం, అట్లాగే పూలు, పళ్ళు, కొబ్బరికాయలు ఇటువంటివన్నీ మా వారు తెచ్చిపెట్టడం, దానివల్ల నేనైతే నీరసం ఉన్నా సరే అట్లాగా చేసుకోగలిగానమాట. ఇక గుర్తుగా ఉంటుందని చెప్పి నేను మా వారు ఒక ఫోటో అయితే దిగాము.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఓం గణాధిపతయే నమః, ఓం వెంకటేశాయ నమః, ఓం లక్ష్మీ
నమః. ఓం శ్రీనివాసాయ నమః. ఓం ఆంజనేయాయ నమః.
ఇక పూజ అంతా అయిపోయి స్వామివారికి మంగళహారతి ఇచ్చేసిన తర్వాత అందరం వచ్చి హారతి కళ్ళకద్దుకున్నాం అనమాట. మా వారు, నేను, అమ్మ, నెక్స్ట్ అలాగే పిల్లలు అందరం కూడా ఇలాగ హారతి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా మౌర్య అయితే ఇక్కడ అమ్మవార్లకి స్వామివార్లు అందరికీ అక్షింతలు అయితే వేస్తున్నాడు అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే ఇవాళ మౌర్యకి స్కూల్ ఉంది కానీ పూజ ఉందని చెప్పి స్కూల్కి అయితే పంపించలేదనమాట. ఒకసారి మొత్తము చూడండి, ఇట్లా అయితే ఏర్పాటు చేసుకున్నానమాట. అయితే ఈ ఏర్పాట్లన్నీ కూడా 3 డేస్ నుంచి చేసుకుంటా ఉన్నానన్నమాట. అందుకే ఒక దంపతులకైతే తాంబూలం ఇవ్వాలనుకున్నాను కదా, సో అందుకని మా పక్కింటి వాళ్ళనే పిలిచానమాట.
నాకు తోచినట్టు అలా చేసుకుంటూ వచ్చేసాను.
లేదు, చాలా బాగా చేస్తారు. నాకు అసలు అంత అలంకరణ చేయడం రాదు. మామూలుగా కంగారు కంగారుగా ఉంటుంది, ఎప్పుడెప్పుడు అంటే వెళ్ళిపోవాలి.
అదే అదే.
చాలా బాగా చేశారు. నమస్తే.
ఇక నేను మా వారు కలిసి ఆ దంపతులకి బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకున్నానమాట. వాళ్ళ ఆశీర్వాదమే కాదు, ఆ శ్రీనివాసుని, ఆ ఏడుకొండల వాడి ఆశీర్వాదం కూడా దొరికింది.
పిలవగానే వచ్చినందుకు thanks అండి.
ఇవి యాక్చువల్లీ కళ్యాణ అక్షింతలు అనమాట.
ఎందుకు అంటే వాళ్ళు వస్తూ వస్తూ తిరుపతి ప్రసాదం అని వాళ్ళకి ఎవరో ఇస్తే ఆ లడ్డూని, అలాగే కళ్యాణం అక్షింతలని, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ తీసుకొచ్చి నన్ను ఆశీర్వదించారనమాట. బొట్టు పెట్టి చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. స్వామివారి అనుగ్రహం ఈ రూపంలో దొరికింది నాకు, లడ్డూ రూపంలో, ప్రసాదం రూపంలో, అలాగే స్వామివారి కళ్యాణం అక్షింతల రూపంలో దొరికింది అనిపించింది అనమాట. చాలా చాలా ఆనందపడ్డాను. అదిగోండి చూశారు కదా, బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, గాజులు, అలాగే స్వామివారి లడ్డూ ప్రసాదం, కళ్యాణం చేసిన అక్షంతలు ఇవన్నీ ఇచ్చి ఆశీర్వదించారనమాట మా దంపతుల్ని, మా పిల్లల్ని కూడా. సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యామన్నమాట. వాళ్ళు వచ్చి మాకు ఆశీర్వాదం అందించడమే కాకుండా ఏడుకొండల వాడి ప్రసాదం కూడా మాకు ఇచ్చినందుకు ఎంతో ఎంతో ఆనందం అనిపించింది.
బాగున్నారా అత్తయ్య గారు? అవునా, బాగుందిరా బాగా.
అక్షింతలు. సరే, హనుమాన్ జయంతి కదా అని చెప్పి
అవును.
Hanuman Jayanti next month 22.
Anjaneya స్వామి కూడా Next month వాళ్ళు ఏదో చిన్న చిన్న హనుమాన్ జయంతి అంట.
ఆ, అవునవును
పౌర్ణమి.
అవును, పౌర్ణమి వచ్చింది ఈరోజు.
ఇవాళ వచ్చింది.
అవును.
సో ఇక ఈ బ్లూ శారీలో ఉన్నది నా చిన్నప్పటి ఫ్రెండ్ అనమాట. నాకన్నా వయసులో పెద్దది కాబట్టి అక్క అని పిలుస్తాను నేను. సో తను ఇక్కడే స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తుంది. తను క్యాంపెయినింగ్ తిరుగుతూ తన పక్కనున్న టీచర్ని కూడా తీసుకొచ్చిందనమాట తాంబూలానికి పిలిస్తే.
సో ఇంకా కాసేపు చిన్నప్పటి కబుర్లు అవన్నీ చెప్పుకున్నాం అనమాట. శ్రావణ శుక్రవారానికి ఇట్లాగ అందరం పిల్లలం తాంబూలాలు ఇచ్చుకునేవాళ్ళం కదక్క, నైట్ 8-9 దాకా తిరిగేవాళ్ళం అందరి ఇంటికి అని చెప్పి కాసేపు అవన్నీ గుర్తు చేసుకున్నాం అనమాట. ఇక నేను పిలిచిన ఏడుగురు ఒక్కొక్కళ్ళుగా వస్తున్నారు.
బాగున్నారండి. నేను కూడా అందుకున్నానండి వాయనం.
నిజమే కదా, నేను మొదటిసారి ఈ సప్త శనివారాల వ్రతం చేయడం, అలాగే ఏడో వారమే నాకు ఫలితం కనబడడం, అట్లాగే స్వామివారి ప్రసాదం నాకు లభించడం, ఇవన్నీ కూడా నిజంగా ఆ వెంకటేశ్వర స్వామి వారి దయ ఉంటేనే కలుగుతుందేమో. అటువంటి అదృష్టం నాకు కలిగింది. స్వామివారి వ్రతం చేయగలిగాను, ప్రసాదం తీసుకోగలిగాను అదే రోజు అనిపించిందనమాట. ఇక తాంబూలాలు ఇచ్చుకుంటూ పుచ్చుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ గడిపామన్నమాట వచ్చిన వాళ్ళతో. ఇక పూజ గురించని అలా ఇక రకరకాలుగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా అమ్మ నేను వచ్చిన వాళ్ళతో అలా కబుర్లు చెప్పుకుంటూ అట్లా సరదాగా గడిచిందనమాట ఆ రోజు. ఒక పక్క ఆధ్యాత్మికంగా, ఒక పక్క నా పాత ఫ్రెండ్ని కలుస్తూ, ఇలా ఇంటి చుట్టుపక్కల వాళ్ళని ఇంటికి పిలిచి చక్కగా మాట్లాడుకుంటూ చాలా బాగుంటుంది ఇట్లాగా. నిజంగా నా చిన్నప్పుడు ఇట్లాగే ఉండేది, మళ్ళీ ఇన్నాళ్ళకి ఇట్లా అనిపించింది అనమాట. ఇంకొక ఆవిడ వచ్చారనమాట, ఈవిడ కూడా మా పక్కన బిల్డింగే. సో ఇంకా ఇంకొక ఇద్దరిని షూట్ చేయడం నాకు కుదరలేదనమాట, ఇంకా హడావిడి అయిపోయింది తర్వాత. సో ఇలా ఏడుగురికైతే తాంబూలం అయితే ఇచ్చుకున్నాను, అండ్ దంపతులకి ఒకళ్ళకి తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇంక చూసారు కదా, నవ్వుకుంటూ ఉన్నాం అనమాట, సరదాగా కబుర్లు చెప్పుకుంటూ. సో ఇదండి ఈ వ్లాగ్. నా sapthasanivaravratham మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.